జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రజల్లోకి రావట్లేదు. అంతేకాదు, కొన్ని పరామర్శలను కూడా స్కిప్ చేస్తున్నారు. ఇప్పటికీ జైల్లో ఉన్న మిథున్ రెడ్డి విషయంలో కానీ, లేదు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయంలో కానీ ఆ పరామర్శలకు సంబంధించి అంటే ప్రజల్లోకి వచ్చే విషయంలో ప్రకటనలు అయితే చేస్తున్నారు. జిల్లా యాత్రలు ఉంటాయి, పాదయాత్రలు ఉంటాయి, కార్యకర్తలను కలుస్తాయి, ఇవన్నీ. కానీ వాళ్ళని కలవడానికి, ప్రజల్లోకి రావడానికి ఆయన ఏదో శక్తి అడ్డుకుంటుందా అనేది ఒక చర్చ. ఆ శక్తి ఏంటి అంటే ఇక్కడ ప్రజల్లోకి అప్పుడే వెళ్ళడం ఎందుకులే, ఇంకా టైం ఉందని అనుకుంటున్నారా? లేదు, ఇప్పటికే వరుసగా కుంభకోణాల పేరుతో ఎక్కడో చోట ఏదో అరెస్టులు అయితే జరుగుతున్నాయి. ఈరోజు ఒకళ్ళని అరెస్ట్ చేస్తారు, రేపు ఒకళ్ళని అరెస్ట్ చేస్తారు, ఈరోజు లిక్కర్ స్కామ్ వ్యవహారం, లేదంటే ఇసుక మాఫియా తెర మీదకి తీసుకురాబోతున్నాం, ఇంకో కుంభకోణం, ఇలా కుంభకోణాలు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అయితే తెర మీద తీసుకొస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ప్రజల్లోకి వెళ్ళి చులకనవుతారు అని భావిస్తున్నారా, లేదంటే ప్రజల్లోకి వెళ్ళడానికి ఇంకా సమయం ఉంది అని అనుకుంటున్నారా? కార్యకర్తలు అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా అంశాలు లేవనెత్తాల్సి ఉంది, చాలా ఉద్యమాలు చేయాలి, చాలా నిరసనలు చేయాలి, ప్రజా సమస్యల మీద స్పందించాలంటే ప్రతిపక్షమే బయటికి రావాలి. ఇక్కడ చాలా వరకు జిల్లా అధ్యక్షులు అయితే ఉన్నారు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అయితే ఉన్నారు కానీ కొన్ని చోట్ల లేని పరిస్థితి కూడా. అలాంటి నియోజకవర్గాల్లో ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. Jagan అనే వ్యక్తి బయటకు వచ్చి ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తే ప్రతి చోట, ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త బయటికి రావడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ Jagan అడుగు బయటకు పెట్టట్లేదు. Jagan అడ్డుకుంటున్న శక్తి ఏంటి అనేది ఇక్కడ పెద్ద చర్చ.